ద్వాదశ లగ్నాలకి కూడా రాహు ఏ స్థానంలో ఉంటే యోగిస్తాడు ఆయన. ఇక్కడ చాలా చాలా ముఖ్యమైన అంశం రాహు గురించి, శని గురించి, కేతువు గురించి కొన్ని విషయాలు ఈ మహర్దశలు జరిగే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు పడే ఇబ్బందులు ఏంటి, వాళ్ళు పడే కష్టాలేంటి, ఇవన్నీ కూడా. ఇక రాహు మరి ఎలాంటి కష్టాన్ని ఇచ్చినా ఈ యొక్క యోగ ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ లగ్నాలకి ఈ స్థానాల్లో ఉన్నట్లయితే. మరలా చెప్తున్నాను, గుర్తుంచుకోవాలి, రాహు ఖచ్చితంగా ఇబ్బందులను పెట్టే ఆయన సక్సెస్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఊరికనే సక్సెస్ మాత్రం ఇవ్వడు ఆయన, అది మాత్రం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మ్యానిపులేటివ్ ప్లానెట్ రాహు అనేది, మ్యానిపులేటివ్ ప్లానెట్, మాయ, మోసము, ఇవన్నీ కూడా రాహు యొక్క లక్షణాలు అన్నమాట. ఇక శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక ద్వాదశ లగ్నాలకి కూడా రాహు ఏ స్థానంలో ఉంటే యోగిస్తాడు ఆయన. ఇక్కడ చాలా చాలా ముఖ్యమైన అంశం రాహు గురించి, శని గురించి, కేతువు గురించి కొన్ని విషయాలు ఈ మహర్దశలు జరిగే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు పడే ఇబ్బందులు ఏంటి, వాళ్ళు పడే కష్టాలేంటి, ఇవన్నీ కూడా. ఇక రాహు మరి ఎలాంటి కష్టాన్ని ఇచ్చినా ఈ యొక్క యోగ ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ లగ్నాలకి ఈ స్థానాల్లో ఉన్నట్లయితే. మరలా చెప్తున్నాను, గుర్తుంచుకోవాలి, రాహు ఖచ్చితంగా ఇబ్బందులను పెట్టే ఆయన సక్సెస్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఊరికనే సక్సెస్ మాత్రం ఇవ్వడు ఆయన, అది మాత్రం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మ్యానిపులేటివ్ ప్లానెట్ రాహు అనేది, మ్యానిపులేటివ్ ప్లానెట్, మాయ, మోసము, ఇవన్నీ కూడా రాహు యొక్క లక్షణాలు అన్నమాట. ఇక రాహు ఒక బిజినెస్ డెవలప్ అవ్వాలన్నా, బిజినెస్లో ఒక్కసారిగా కింద పడిపోవాలన్నా రాహు పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. వైవాహిక జీవితాన్ని పాడు చేసేది రాహు, లేటెస్ట్ టెక్నాలజీని సూచించేది రాహు. ఇప్పుడు 21st సెంచరీలో మనము ఏదైతే సాఫ్ట్వేర్ టెక్నాలజీ చూస్తున్నామో ఇదంతా కూడా రాహు. తర్వాత కొత్త విషయాలు నేర్చుకోవాలి, తర్వాత అందరితో కాకుండా కొత్తగా ఆలోచించాలి అనే తత్వం ఎక్కువగా రాహుకు ఉంటుంది. రాహు బలంగా ఉన్న వాళ్ళకి ఈ ఆలోచనలన్నీ కూడా ఉంటాయి. నేను వీళ్ళతో సమానంగా కాకుండా సెపరేట్గా ఆలోచిద్దాము, సెపరేట్గా ఆలోచించి వేరే దారిలో వెళ్దాము, ఇవన్నీ కూడా రాహు ఇచ్చే లక్షణాలు. మంచి పేరు ప్రఖ్యాతలు, తర్వాత అవతల వాళ్ళని మోసం చేసైనా సరే మనం సుఖపడాలి అనే తత్వం ఉండడము, మనం ఒక లగ్జరియస్ లైఫ్ అనుభవించాలి, ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందాలి అనే ఆలోచనలు ఉండడము రాహు యొక్క తత్వము. రాజకీయాల్లో ఒక మినిస్టర్ పదవి ఎవరైతే పొందుతున్నారో వాళ్ళ మీద రాహు పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. పార్లమెంట్లో ఎవరైతే అడుగు పెడుతున్నారో వాళ్ళ మీద రాహు పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడా రాహు ఇచ్చే లక్షణాలు. ఇక వైవాహిక జీవితానికి వచ్చినట్లయితే వైవాహిక జీవితంలో ఇబ్బందులు, ఘర్షణ వాతావరణాన్ని సూచించేది మొట్టమొదటిగా రాహువు. ఇక్కడ ఘర్షణ వాతావరణం మనం విడిపోవడం గురించి మాట్లాడట్లేదు, విడిపోవడం రవి యొక్క పాత్ర ఉంటుంది. ఇక్కడ ఘర్షణ వాతావరణము, ఇద్దరు మానసిక స్థితి కలవకపోవడము, ఎడమొహం పెడమొహంగా ఉంటూ ఉండడము రాహు పాత్ర ఎక్కువ ఉంటుంది. సప్తమంలో రాహు ఉన్నా, ద్వితీయంలో రాహు ఉన్నా, ఈ ద్వితీయంలో రాహు ఉన్నప్పుడు కూడా సప్తమంలో రాహు ఉన్నప్పుడు ఏంటంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఎక్కువ ఉండడము, పరాయి స్త్రీ వ్యామోహం కలిగి ఉండడము, రవి యొక్క పాత్ర అక్కడ ఉన్నట్లయితే డివోర్స్ అయ్యి వేరే వివాహం చేసుకోవడము, కొంతమంది వివాహం ఉండగానే డివోర్స్ అవ్వకుండా వేరే మ్యారేజ్కి ఇంట్రెస్ట్ చూపించడము, అది అవ్వడానికి బుధుడి యొక్క పాత్ర ఉండాలి. ఇంట్రెస్ట్ చూపించడం, పరాయి స్త్రీ వ్యామోహం ఉండడము, భార్యతో కాకుండా వేరే స్త్రీలతో కూడా తిరుగుతూ ఉండడము, ఇవన్నీ కూడా రాహు సూచించేది. ఫారెన్ ట్రావెల్, ఫారెన్ బిజినెస్, విదేశాల్లో స్థిరపడ్డము, విదేశాల్లో ఒక హౌసు, ప్రాపర్టీసు, వెహికల్స్ కొనుక్కోవడము, ఇవన్నీ కూడా రాహు పాత్ర ఉంటుంది. తరువాత ఈ వైవాహిక జీవితంలో అబ్బాయి కంటే కూడా అమ్మాయి వయసులో పెద్దగా ఉండడము, కులాంతర మతాంతర వివాహాలు జరుగుతూ ఉండడము, అలా జరుగుతున్నాయి అంటే మీ జాతకంలో రాహు ఇబ్బందికరమైన స్థానంలో ఉన్నట్టు లెక్కగా తీసుకోవాలి. ఇవి రాహు యొక్క కారకత్వాలు. ఇంకా ఆలస్యం చేయకుండా ఏ స్థానాల్లో ఏ లగ్నాలకి యోగిస్తాడు రాహు అన్న అంశాలు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ఇక ఈ రాహుకి ఛాయాగ్రహం కదా, మిగతా గ్రహాల్లో ఆధిపత్య పోర్లు ఉండవు. లగ్నాధిపతి, ద్వితీయాధిపతి, తృతీయాధిపతి, వ్యయాధిపతి ఇలాంటివి ఏవి ఉండవు. కానీ శాస్త్రవచన ప్రకారము పరాశర పద్ధతిలో ఏంటంటే మనము ఆయనకి స్వక్షేత్రాలు ఉచ్చస్థితులు ఇచ్చుకున్నాం. కుంభం ఆయన స్వక్షేత్రం అని, వృషభం ఆయన ఉచ్చస్థితి అని, మిథునం కూడా ఆయన ఉచ్చస్థితి అని, తర్వాత వృశ్చికమైన నీచస్థితి అని ఇలా మనం చెప్పుకున్నాం అంతే. దాన్ని బట్టి కుంభమైన స్వక్షేత్రం కదా, కాబట్టి కుంభలగ్నం అయితే లగ్నాధిపతి ఈ స్థానంలో ఉన్నాడు, ఆధిపత్య పోరులు ఉండవు రాహుకి. కేతుకు కూడా అంతే, ఛాయాగ్రహాలు కదా ఇవి, ఎప్పుడూ వక్రించే ఉంటాయని మనకు తెలిసిందే. కాబట్టి ఇక్కడ మనం ఒక్కొక్క లగ్నానికి ఏ స్థానాల్లో ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడు, అంటే యోగిస్తాడు అన్న అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. మామూలుగా మనం బేసిక్గా ఏం చెప్పుకుంటాము, ఉపచయ స్థానాల్లో ఇలాంటి రాహు కేతువులు ఉంటే ఉపయోగపడతారని చెప్పుకున్నాం, అది జనరల్ పాయింట్. అది ఇప్పుడు లగ్నం నుంచి తీసుకుందాం. మేషలగ్నము, మేషలగ్న జాతకులకి రాహు ఈ స్థానంలో ఉంటే రాహు మహర్దశ జరుగుతున్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఇచ్చినా సరే మీకు అత్యంత యోగ ఫలితాలు ఇచ్చి ఒక రాజ్యాధికారాన్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ స్థానాలు ఏంటి అంటే కనుక ద్వితీయ స్థానము, తృతీయ స్థానము, పంచమ స్థానము, షష్టమ స్థానము, భాగ్యస్థానం, 2, 3, 5, 6, 9 స్థానాల్లో కనుక రాహు ఉన్నట్లయితే మేషలగ్న జాతకులకి వాళ్ళు అదృష్టవంతులు, ఎక్సలెంట్ యోగ ఫలితాలు వాళ్ళు పొందుతారు అని చెప్పచ్చు క్లియర్గా. ఇక వృషభ లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే, లగ్నము, ద్వితీయము, తృతీయము, చతుర్థము, పంచమము, షష్టమ స్థానము, అష్టమ స్థానము, లాభస్థానము. అంటే 1, 2, 3, 4, 5, 6, 8, 11 స్థానాలు. ఈ స్థానాల్లో ఉన్నట్లయితే రాహువు యోగ ఫలితాలను ఇస్తాడు. ఇక మిథున లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే లగ్నంలో బాగా యోగిస్తాడని చెప్పుకోవచ్చు, తృతీయంలో బాగా యోగిస్తాడు, చతుర్థంలో బాగా యోగిస్తాడు, వాళ్ళకి రాజ్యస్థానంలో 10వ ఇంట బాగా యోగిస్తాడు, 11వ ఇంట బాగా యోగిస్తాడని చెప్పుకోవచ్చు. ఈ స్థానాల్లో కనుక మిథున లగ్న జాతకులకి రాహు ఉన్నట్లయితే వాళ్ళు అదృష్టవంతులు, ఖచ్చితంగా యోగ ఫలితాలను వాళ్ళు అనుభవించి తీరుతారు. ఇక కర్కాటక లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే 1వ స్థానంలో, 2వ స్థానంలో, 3వ స్థానంలో బాగా యోగిస్తారు ఆయన. తర్వాత 6వ స్థానంలో బాగా యోగిస్తారని చెప్పుకోవచ్చు. భాగ్యస్థానము, రాజ్యస్థానము, లాభస్థానము అంటే 1, 2, 3, 6, 9, 10, 11 స్థానాల్లో కనుక ఈ రాహు ఉన్నట్లయితే కర్కాటక లగ్న జాతకులకి యోగ ఫలితాన్ని ఇచ్చి తీరుతాడు ఆయన మహర్దశ వచ్చినప్పుడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంతర్దశలు కూడా తీసుకోవాలి మీరు, అంతర్దశలు కూడా వచ్చినప్పుడు ఆ ఫలితాలు ఉంటాయి, కానీ అక్కడ మహర్దశ ఏం జరుగుతుందో చూసుకోండి. కాబట్టి మెయిన్ మనం ఎప్పుడూ కూడా మహర్దశలకే ఇంపాక్ట్ ఎక్కువ తీసుకుంటాము. కాబట్టి ఇన్ కేసు మహర్దశ జరుగుతున్నప్పుడు రాహు యొక్క అంతర్దశ జరుగుతుంది అనుకోండి, ఆ మహర్దశ రాహు యొక్క ఫేవరబుల్ గ్రహం అనుకోండి, మీకు చాలా యోగ ఫలితాలు ఉంటాయి ఆ టైంలో కూడా. అందుకే మనం ముఖ్యంగా మహర్దశ తీసేసుకుంటాం, రాహు మహర్దశ తీసేసుకుంటాం. ఆ మహర్దశ జరుగుతున్నంతసేపు కూడా యోగ ఫలితాలు ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఇచ్చి తీరుతాడు అని చెప్పుకోవచ్చు. అది విదేశీయానం, మీ స్థానాన్ని బట్టి విదేశీయానం అవ్వచ్చు, విదేశాల్లో మీరు సెటిల్ అవ్వడం అవ్వచ్చు, ఫారెన్ బిజినెస్ అవ్వచ్చు, ఇక్కడ మన స్వదేశంలోనే మంచి వ్యాపారవేత్తలుగా ఎదగడం అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి ఈ స్థానాల్లో ఉన్నప్పుడు. ఇక సింహలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే లగ్నంలో, ద్వితీయంలో, తృతీయంలో, పంచమంలో బాగా యోగిస్తారని చెప్పుకోవచ్చు. తర్వాత వీళ్ళకి అష్టమంలో కూడా బాగా యోగిస్తారు. అష్టమ రాహు అనగానే భయపడిపోతూ ఉంటారు, భయపడాల్సిన అవసరం ఉండదు. ఈ స్థానాల్లో, ఈ లగ్నాలకి ఈ స్థానాల్లో ఉన్నప్పుడు యోగ ఫలితాలు అనుభవిస్తారు ఆ జాతకులు ఖచ్చితంగా. తర్వాత భాగ్యంలో, రాజ్యంలో, లాభస్థానంలో యోగించి తీరుతాడు ఈ రాహు ఉన్నట్లయితే. ఇక కన్యాలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే కన్యాలగ్న జాతకులకి ముఖ్యంగా చాలా తక్కువ స్థానాల్లో యోగిస్తూ ఉంటాడు ఆయన. యోగ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎలాంటి స్థానాలంటే కనుక లగ్నము, చతుర్థము, సప్తమ స్థానం, వీళ్ళకి సప్తమ స్థానంలో కూడా బాగా యోగిస్తారు. 1, 4, 7, 9వ స్థానము, 10వ స్థానం, ఈ స్థానాల్లో కనుక రాహు ఉన్నట్లయితే వీళ్ళకి యోగ ఫలితాలు ఉంటాయి. ఇక తులాలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే లగ్నంలో, తృతీయంలో, చతుర్థంలో, పంచమంలో, షష్టమంలో, అష్టమంలో, భాగ్యంలో, రాజ్యంలో, లాభంలో ఈ స్థానాల్లో ఉన్నట్లయితే ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ వాళ్ళు యోగ ఫలితాలు అనుభవిస్తారు. వీళ్ళ కష్టాలు ఎక్కువ ఉంటాయి, అయినప్పటికీ కూడా యోగ ఫలితాలు కూడా ప్యారలల్గా వెళ్తూ ఉంటాయి. అది వీళ్ళ అదృష్టము. ఇక వృశ్చిక లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే తృతీయ స్థానంలో బాగా యోగిస్తాడు. పంచమ స్థానము, షష్టమ స్థానము, సప్తమ స్థానము, అష్టమ స్థానము, భాగ్యస్థానము, రాజ్యస్థానము, లాభస్థానం. అంటే తృతీయ స్థానం తర్వాత ఇంకా వరుసగా మిగతా స్థానంలో అంతా కూడా యోగించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే 3, 5, 6, 7, 8, 9, 10, 11 స్థానాల్లో ఈ రాహు యోగించి తీరుతాడు ఈ లగ్న జాతకులకి. ఇక ధనుర్లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే ధనుర్లగ్న జాతకులకి విశేషంగా మూడో ఇంట 4, 5, 6, 7, 8, 9, 10 స్థానాల్లో యోగించి తీరుతాడు ఈ రాహు ఉన్నట్లయితే. ఇక ఈ ధనుర్లగ్న జాతకులకి లాభస్థానంలో కూడా రాహు యోగిస్తాడు అని చెప్పుకోవచ్చు. రాహువు ఒక సెలబ్రిటీ స్టేటస్ ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ స్థానాల్లో ఉన్నప్పుడు. ఈ ధనుర్లగ్న జాతకులకి మినిస్టర్ పదవి ఇవ్వడము, తర్వాత ఈ లాభస్థానంలో ఉన్నప్పుడు మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, పలుకుబడి ఉన్న వ్యక్తులతోటి పరిచయాలు, పార్ట్నర్షిప్ బిజినెస్లు కలిసి రావడము, ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక మకర లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే 3, 4, 5, 6, 7, 8, 9, 10 స్థానాల్లో కనుక రాహు ఉన్నట్లయితే వాళ్ళకి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు ఈ మహర్దశ జరగాలి మెయిన్, వాళ్ళ అదృష్టవంతులు, యోగ ఫలితాలు ఖచ్చితంగా వాళ్ళకి వచ్చి తీరుతాయి, వాళ్ళు అనుభవించి తీరుతారు కూడా, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే సైకలాజికల్ ఇష్యూస్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి, అది గమనించుకోవాలి. ఒక మైండ్ డిస్టర్బెన్స్, మనశ్శాంతి లేకపోవడము, తొందరపాటుతనము, అగ్రెసివ్ నేచరు, ఒక అగ్రెసివ్గా రియాక్ట్ అయిపోవడము, కోపోద్రేకులు అయిపోవడము, మనసు ప్రశాంతంగా ఉండకపోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక రాహుతో కనుక కొన్ని గ్రహాలు కలిసినట్లయితే ఇంకా ఇబ్బందులు ఉంటాయి. అలాంటి గ్రహాల కలయికలు అవి కూడా మనం గతంలో చెప్పుకున్నాము. మీకు ఏమైనా అనుమానం ఉంటే కనుక ఆ వీడియో చూడండి, మీకు ఆ క్లారిటీ వస్తుంది ఆ విషయంలో. ఇక కుంభలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11 స్థానాల్లో ఈ రాహు యోగించి తీరుతాడు అని చెప్పుకోవచ్చు. ఇక మీనలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే తృతీయంలో, నాలుగో ఇంట, 5, 6, 7, 8, 10, 11 స్థానాల్లో కనుక రాహు ఉన్నట్లయితే వీరికి కూడా యోగ ఫలితాలు ఇస్తాడా రాహువు. ఇప్పుడు నేను చెప్పిన లగ్నాలకి ఈ స్థానాల్లో రాహు ఉన్నట్లయితే వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా అంతకి అంత వాళ్ళు ఈ సుఖాలను కూడా అనుభవించే అవకాశాలు ఉంటాయి, పేరు ప్రఖ్యాతలను సంపాదించే అవకాశాలు ఉంటాయి. ఎలాగా స్థానాన్ని బట్టి రాజకీయాల్లో ఉన్నారనుకోండి, చాలా కష్టాలు అనుభవించారనుకోండి, ఒక పదవి ప్రాప్తి కలుగుతుంది, ఇంకా అదంతా మర్చిపోతారుగా కష్టాన్ని. ఒక వ్యాపారం మొదలుపెట్టారు, కుదేలైపోయింది, వ్యాపారం పడిపోయింది. మరలా వాళ్ళు దాన్ని అధిగమించి వ్యాపారం ఎలా చేయాలి అనే ఎత్తుగడలు నేర్చుకుని వాళ్ళు మంచి వ్యాపారవేత్తలుగా ఎదుగుతారు, ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారు. ఉద్యోగం కోసం వెతుకుతూ వెతుకుతూ ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటున్నారు, సబ్జెక్ట్ ఉంది, మంచి నాలెడ్జ్ ఉంది, కానీ మీకు సరిపడ ఉద్యోగం రావట్లేదు. వాళ్ళకి ఆ టైంలో మంచి ఉద్యోగం వచ్చి మంచి ప్యాకేజ్ తోటి వాళ్ళు సెలెక్ట్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి రాహు వల్ల. రాహు ఈ ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో ఉన్నట్లయితే ఎలాంటి యోగ ఫలితాలు ఆ జాతకులకి ఖచ్చితంగా ఇస్తాడు అని చెప్పుకోవచ్చు. ఇక రాహు మహర్దశలో ఎవరైతే ఇబ్బందులు ఎక్కువగా పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి శుక్రవారం కూడా కనకదుర్గ అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉండాలి. మీరు ఏ విధంగా పూజించాలి అంటే కనుక ముఖ్యంగాను ఒక 9 మినపగారెలు వెయ్యండి. మినప్పిండితో గారెలు వేస్తాం కదా, 9 గారెలు వెయ్యండి. ఆ ఒక కనకదుర్గ అమ్మవారి ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఆ గారెలు పట్టుకుని 9 ప్రదక్షిణలు చెయ్యండి. చేసి అక్కడ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. కొంతమేరకు మీరు ఇంటికి తెచ్చుకోండి, మీ కుటుంబ సభ్యులందరూ తినండి. ప్రత్యేకంగా రాహు మహర్దశ జరుగుతున్న వాళ్ళు ఖచ్చితంగా తినాలి, ఆ పరిహారం చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా తినాలి. ఇలా తినండి. మాకు కనకదుర్గ అమ్మవారి ఆలయం దగ్గరలో లేదండి అనుకున్న పక్షంలో మాత్రమే ఇక ఏ అమ్మవారు ఉంటే ఆ అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి, ఇంకా ఆల్టర్నేషన్ తప్పదు కదా. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ కనకదుర్గ అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి. ఇలాగ ప్రతి శుక్రవారం చేస్తూ ఉండాలి. ఎన్ని శుక్రవారాలు చెయ్యాలి వీళ్ళు అంటే కనుక ప్రత్యేకంగా వీళ్ళు 18 శుక్రవారాలు చెయ్యాలి. ఇలాగ మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు స్త్రీలకి, పురుషులకు మాత్రం గ్యాప్ రాకూడదు. స్త్రీలకి గ్యాప్ వచ్చినప్పుడు ఒక మూడో వారం చేసిన తర్వాత గ్యాప్ వచ్చింది అనుకోండి, ఐదో వారం ఆరో వారం చేస్తారు కదా, నాలుగో వారం కింద కంటిన్యూ చేసేసుకోండి. పురుషులకి గ్యాప్ రాకుండా చూసుకోండి. ఏమైనా అనుకోని పరిస్థితులు జరిగాయి, అనుకోకుండా ఏదో జరిగింది అనుకుంటే కనుక మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టేసేయండి, తప్పేమీ లేదు. మీరు అనుకోకుండా క్యాంపుకు వెళ్ళాల్సి వచ్చింది, అక్కడ చేయడానికి ప్రయత్నించండి. అక్కడ అవ్వట్లేదు అనుకున్న పక్షంలో మీరు వచ్చిన తర్వాత ఒక 2 వారాలు గ్యాప్ వస్తే పర్వాలేదు, జాగ్రత్తగా వినండి. 3 వారాలు మాత్రం గ్యాప్ రాకూడదు పురుషులకి. ఇక ఇలా ప్రతి వారం చేసుకోవడం వలన మీకు రాహు వల్ల కలిగే ఇబ్బందులన్నీ కూడా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.